అన్నా, మామ, ఇక్కడ రా, మామ. అన్నా, సిరన్నా.
నమస్కారం చంద్రబాబు గారు, మినిస్టర్ గారు. 33 వార్డుల నుండి 33 కౌన్సిలర్లు అందరికంటే ముందు వచ్చిన నేను. ఈ రోజు నన్ను నిలువునా మోసం చేసి నిలువునా చంపేశారు. బాబు గారి సమక్షంలో, బాబు గారు మీ సమక్షంలో నేను వచ్చి చేరింది. చీరాల మున్సిపాలిటీలో 16,000 ఓట్లు ఉన్న ఆర్యవైశ్యులు 83% వేసి గెలిపించాం బాబు గారు. అక్కడ ఉన్నప్పుడు రెండుసార్లు మోసం జరిగింది, చైర్మన్గా నాశనం చేశారు. 14 ఆస్తులుంటే 12 అమ్ముకున్నానండి. అద్దె ఇంట్లో ఉంటున్నారు బాబు గారు. ఇదేనమాట నాకు చేసింది.
ఏం జరిగింది సార్ అసలు ఇప్పుడు?
చైర్మన్గా మించాల సాంబశివరావు గారిని ప్రకటించారు.
కౌన్సిల్
ఎంపీ గారే ప్రతిపాదించింది. హామీ ఏం లేదు, ఈక్వేషన్స్ కుల సమీకరణం ప్రకారం న్యాయం జరిగిద్ది అన్నారు. ఆ లెక్కన ఏమనుకున్నాను, ఇక్కడ టౌన్లో ఉన్నది మా వాళ్ళే కదండి. మొన్న బలరాం గారు వాళ్ళకి కూడా కాదనుకొని నేను వచ్చి చేసి చూపించాను. 2100 సభ్యత్వాలు చేశానండి, 2100 సభ్యత్వాలు. నన్ను ఈ విధంగా ఏదైనా విషం ఇచ్చి చంపేయచ్చుగా బాబు గారు, చంద్రబాబు గారు, సీఎం గారు. మూడోసారి కూడా నిలువున మోసం చేశారు. కౌన్సిలర్గా కూడా రాజీనామా చేసేస్తున్నాను, ఇంకా పార్టీలో ఉండను. నమస్కారం. ఇంకా రాజకీయాలు ఇంక దేనికి, ఇంకేడ నా దగ్గర ఏడుంది శక్తి అయిపోయింది, నాశనం అయిపోయాను. ఇంకా నిన్న కూడా ఉన్న స్థలాలు కూడా అమ్మేసుకున్నానండి, ఇంకేమీ లేవు.
అవును.
నా దగ్గర ఉన్నది ఇంకా కిడ్నీలను లివరే బాబు గారు. ఇంతమంది 83% వేసి గెలిపించాం. ఇదేనా బాబు గారు సామాజిక న్యాయం అన్నారు? ఆర్యవైశ్యులు నేనే దొరికాను ఇప్పుడు రెండు సార్లు. ఆ రోజున 2014 జూలై 3వ తారీఖు ఆ రోజున కృష్ణమోహన్ గారు మీ పార్టీలో రావడానికి నాకు దెబ్బేశారు, ఆయన చూసుకోవడం కోసం. ఆ రోజు అదే టీడీపీ వల్ల నాశనం అయిపోయాను. సరే పోలే, మొన్న వైసీపీని కాదని వచ్చాను. సుబ్బారెడ్డి గారిని నాకు ఎంతో దగ్గర, ఆఖరికి బాధపడి ఏడుస్తూ, సార్ మిమ్మల్ని వదిలేసేస్తాను ఏమనుకోవద్దు, నన్ను బాలినేని మోసం చేశాడు కాబట్టి నేను వెళ్ళిపోతున్నానని వచ్చి, ఎవరు రాంటేలో నా మీద అనేకమైన కేసులు పెడతారన్నా నేను భయపడకుండా వచ్చి బాబు గారి సమక్షంలో మేడో రోజు చేరానండి. ఇదేనా నాకు ఇచ్చే న్యాయం? సరేనా?